ఈ వీడియోలో ఖర్చులు బయటికి కనపడకుండా లట్కన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో, అలాగే ఫ్లవర్ హ్యాంగింగ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూడండి.
4 inches width, 4 inches height ఉండే క్లాత్ని తీసుకోండి.
Welcome to MahiTej sewings Telugu official YouTube channel. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైట్ సైడ్ అనేది ఇలా పైకి పెట్టుకోండి, రాంగ్ సైడ్ అనేది ఇలా కింది వైపుకు పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని ఇక్కడ వరకు పెట్టేసి ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. దీన్ని ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ వరకు లాస్ట్ వరకు వేసుకోకూడదు. ఇక్కడ కొంచెం గ్యాప్ ఉండేటట్లు ఇక్కడ వరకు మాత్రం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా కట్ చేసేస్తే మనకి తిప్పినప్పుడు నీట్గా అనేది వస్తుంది ఫినిషింగ్. ఇప్పుడు మనం ఇక్కడ గ్యాప్ అనేది వదిలేస్తాం కదా, ఈ గ్యాప్లో నుంచి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా కట్ చేసింది, ఈ కట్ చేసిన దాన్ని ఇక్కడ వరకు లాక్కోవాలి. చూడండి, ఇలా మొత్తం లాగకూడదు, కొంచెం మాత్రం లాక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము ఉంది కదా, ఇక్కడ మాత్రం మనం చూడండి ఇలా ఉంది కదా, దీన్ని ఇట్లా ముందుకు అనేసేయాలి. చూడండి, ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటిని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఈ ఎక్సెస్ని నీట్గా కట్ చేసేసుకుంటే మనకు రౌండ్ తిరిగేటప్పుడు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా నీట్గా పైకి టర్న్ చేసుకోండి. చూడండి, చాలా నీట్గా అనేది వచ్చింది కదా. సేమ్ ఇలాగే మనం అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్లవర్ లాగానే ఇప్పుడు ఫస్ట్ ఒక సూదికి ఇలా దారం నెక్కిచ్చేసుకొని ఇక్కడ నాట్ వేసేసుకోండి ఎండులో. ఇప్పుడు ఈ సూది అనేది ఇలా పెట్టేసుకొని మీరు ఫ్లవర్ లాగా అనేది దాన్ని గుచ్చేసుకోవాలి. చూడండి, చూడండి ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా నీట్గా అనేది మనం లాక్కోవాలి. సేమ్ మళ్ళీ అలాగే ఒక కొన్ని 2-3 స్టిచెస్ అనేది ఇలా వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏవైనా పూసలు ఉంటే వాటికి గుచ్చేసుకోండి. చూడండి, కొన్ని ఎక్స్ట్రా నాట్స్ అనేటివి వేసుకోండి, కొంచెం గట్టిగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం డోరీ అయితే ఏదైతే స్టిచ్ చేసుకున్నామో ఆ డోరీకి ఇలా కుచ్చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు నాట్స్ అనేటివి వేసేసుకోండి.
నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to MahiTej sewings Telugu official YouTube channel.